ఈమె సొంత ఊరు చాగలమర్రి. చాగలమర్రిలో ప్రస్తుతం ఉన్నారు. ఇంతకుముందు ప్రొద్దుటూరులో ఉన్నారంట ఒక 6-7 సంవత్సరాలు. ప్రస్తుతం ఉండేది చాగలమర్రిలో. ఈమెకు ఏం జబ్బమ్మా? Brain tumour. ఎన్నేళ్ళైందమ్మా? 7 సంవత్సరాలుగా బ్రెయిన్ ట్యూమర్తో ఈమె బాధపడతా ఉంది. బ్రెయిన్ ట్యూమర్తో బాధపడే ఈ చెల్లెలు ట్రీట్మెంట్ తీసుకొని సంపూర్ణంగా ఆరోగ్యవంతురాలై బ్రతికి బట్ట కట్టాలంటే కనుక సర్జరీ చేయాలమ్మా. సర్జరీ చేయాలి. సర్జరీకి 5 లక్షలు ఖర్చు అవుతుందని చెప్పి ఏ హాస్పిటల్ చెప్పింది? City neuro hospital, Hyderabad. వీళ్ళు 5 లక్షల రూపాయలు బిల్లు వేసినారు. 5,000 అనాలను 500 అనాలను ఏమనాలమ్మా? 500 కూడా లేని పరిస్థితి. అంతేనా? 5,500, 500 కూడా లేని పరిస్థితి. ఆమె చాగలమర్రి నుంచి మమ్మల్ని వచ్చి మేము ఆశ్రయించినప్పుడు వదిలేస్తే, గాలికి వదిలేస్తే ఆమె మరణిస్తారు. హృదయ విదారకమే. మేము రాష్ట్ర ప్రభుత్వానితో మాట్లాడి చాలా వేగవంతంగా, అంటే మా దగ్గరకు వచ్చిన తర్వాత 4-5 రోజుల సమయాన్ని మాత్రమే మేము వెచ్చించి పర్సనల్గా నేను సీఎం కార్యాలయంతో మాట్లాడి 3.5 లక్షలు ఇప్పించినాము. ఆమె ఎల్ఓసి 3.5 లక్ష. జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు. ఒక మనిషి ప్రాణం నిలబెట్టడానికి ఆయన ప్రభుత్వము, ఆయన ఒక ఎమ్మెల్యే ఫోన్ చేసి మాట్లాడినప్పుడు ఇటువంటి వాళ్ళకి ఎంతమందికో, నేనే ఎంతమందికో ఇప్పించాను, నాలాంటి ఎమ్మెల్యేలు ఎంతమందికి ఇప్పిస్తున్నారో. ఆరోగ్యశ్రీని స్థాపించినటువంటి రాజశేఖర రెడ్డి ఎక్కడున్నాడో కానీ ఆయన పాదాలకు నమస్కారం. ఆయన కుమారుడుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము దాన్ని గొప్పగా దాన్ని ఇంకా ముందుకు సాగించినందుకు ఆయన కృతజ్ఞతలు. నా అభ్యర్థనను మన్నించి 3.5 లక్ష ఆమెకి ఇచ్చి ఆమె ప్రాణం నిలపడానికి సహకరించినందుకు రెండు చేతులు ఎత్తి శతకోటి వందనాలు ఆయన. 3.5 లక్షలు ఇప్పించినాం. ఇంకా 1.5 లక్ష తక్కువ ఉంది. ఇది తెలుసుకోవాలా, తెలుగుదేశం పార్టీ వాళ్ళైనా ఇది తెలుసుకోవాలా. నేను ప్రతిసారి చెప్పేది ఇదే, పనికిమాల నోరు పెట్టుకొని విమర్శించేదానికంటే పనికొచ్చే పనులు చేయండి నాయన. పనికిమాలిన నోటితో పనికిమాలిన మాటలు మాట్లాడేదానికంటే పనికొచ్చే పనులు చేయండి. ఇట్లాంటి 3.5 లక్ష ప్రభుత్వం ఇప్పించినాము, ఆమె పోయి హాస్పిటల్లో సర్జరీ చేసుకోవాలి. కానీ 1,50,000 రూపాయలు ఆమె దగ్గర లేదు. కనీసం ఒక 50,000 తెచ్చుకునే పరిస్థితి ఉందంటే నేను 5,000 కూడా తెచ్చుకోలేనన్నా. నేను 5,000 కూడా తెచ్చుకోలేను. సహాయం చేస్తే నువ్వు చేయాలా, లేకపోతే వేరే వాళ్ళు చేసే పరిస్థితి లేదు, నేను మరణించాల్సిందే. ఇది ఆమె డైలాగ్, అంతేనమ్మా. ఇంతే. ఆమె ముఖం చూసినప్పుడు, ఆమె స్వరం విన్నప్పుడు నాకు నిజాయితీ గోచరించింది. అబద్ధం చెప్పడం లేదు, ఈమె తెచ్చుకుంటే స్తోమత ఉంది, తెచ్చుకోవడం లేదు. నిజంగా తెచ్చుకునే దానికి ఏమాత్రం వనరులు లేని పరిస్థితుల్లో ఉండే పేద కుటుంబమే, నిజాయితీ అయిన ఆడమనిషి, చెల్లెల్లాగానే భావించినాము, విడిచిపెట్టి మరణిస్తుంది. అందుకే ప్రభుత్వంతో 3.5 లక్షలు తెప్పించినాం. ఆమె దగ్గర లెక్క లేకపోతే 1.5 లక్ష మా డబ్బులు ఇస్తాను.
దీని వెనక మూట ఆమె చాగలమర్రిలో ఉండేది. ఒకవేళ ప్రొద్దుటూరు అనుకున్నాం, వేస్తే ఆ పాప వేస్తుంది, ఆయన వేస్తాడు 2 ఓట్లు. ఈ 2 ఓట్లతో నేను గెలుస్తానా ఓడతానా? ఎంతమందికి నేను ఇట్లా ఇవ్వగలుగుతా? మరి ఇస్తానమే అంటే ఎంతమందికి ఇస్తామో ఎంతమందికి ఇవ్వలేమో ఆ ఈశ్వరునికి తెలియాలి. మా దృష్టికి వచ్చినప్పుడు ఎంతన్నా కానీ సహాయం చేయడము ప్రాణానికి సంబంధించింది అయితే గాలికి వదిలేసేది మాకు ఇష్టమే లేదు. వదిలేస్తే మరణిస్తారు. తెలిసి తెలిసి మరణిస్తే మా ఫీలింగ్స్ ఎట్లా అంటే కనుక ఆర్థిక సహాయం కోటి రూపాయలంటే చేయలేము, 50 లక్షలు అంటే చేయలేము, లక్ష 2 లక్షలు 3 లక్షలు చేయాల్సిన పరిస్థితుల్లో చేయకపోయి వదిలేస్తే కదా పరోక్షంగా చంపినట్టే కదా అనిపిస్తుంది నాకు. పరోక్షంగా చంపేసినట్టే కదా మనం డబ్బులు తెచ్చి అని చెప్పి మా బాధలు ఎన్నున్నా కూడా ఎంతమంది వచ్చినా కూడా గొప్ప మనసుతోనే దేవుని పట్ల భారం వేసి వీళ్ళని బ్రతికించేదానికి మేము ప్రయత్నం చేస్తాము. ఇది ఎందుకు చెప్తున్నాము అంటే కనుక ధనం కలిగిన వాళ్ళు ఎవరైనా ముందుకు వచ్చి చాలామంది దాతృత్వంతో ఆదుకునే ప్రయత్నం చేయండి ప్రాణాలను. తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైనా సరే నాతో ఏమవుతుందో అని మీరు అనుకోకుండా, ఎంతమందికి ఇచ్చామని మీరు అనుకోకుండా, ప్రభుత్వం చేస్తుందిలే అనుకోకుండా, మీ శక్తి ఉన్నంత వరకు, ఊపిరి ఉన్నంత వరకు మీ పరిధిలోకి వచ్చిన ప్రతి మనిషిని కాపాడే ప్రయత్నం మీరు చేయండి. పనికిమాల నోటితో పనికిమాల మాటలు మాట్లాడేదానికంటే పేద ప్రజలకు పనికొచ్చే పనులు చేయండి అని చెప్పి హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ మల్లికానే ఈ చెల్లెలకు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం సిద్ధించాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆమె ఆపరేషన్ సక్సెస్ కావాలని చెప్పి ఆ శివపార్వతులను ప్రార్థన చేస్తూ హృదయపూర్వకంగా నేను ఆమె మేలు జరగాలని కోరుకుంటూ ఉన్నాను.